Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. ఇక నేను రాసిన ఈ భార్యాభర్తల కథలోకి వెళ్దామా? ఆరోగెంట్ హస్బెండ్ భాగం పదమూడు. మీకు నచ్చింది చేసుకోండి రోషంతో అన్న నందు ఆ రోజు భోంచేయకుండానే పడుకుంది. అలా ఆమె కన్నీటికి నాంది ఆ రోజు పడింది. నిజంగా బావకి నేనంటే ఇష్టమేనా? తను ఇష్టంతో నన్ను పెళ్లి చేసుకుంటున్నాడా? ఏమో నాకైతే అనుమానమే. పడుకున్నా నిద్రపట్టని నందు ఆలోచనలో పడింది. నందిత ఇష్టాయిష్టాలతో పని లేకుండా పెళ్లి పనులు జోరుగా సాగుతున్నాయి. ఆమె బాధను పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు అక్కడ. ఊరి నుండి నందు పెదనాన్న చంద్రయ్య వచ్చాడు. నందు బయల్దేరు, షాపింగ్ చేయాలి అన్నాడు. తనకి ఇష్టం లేకపోయినా పెద్దవాళ్లకు భయపడి తల ఆడించింది. పెళ్లికి కావలసిన బట్టలు, నగలు, ఇతర వస్తువులు ఒక్కొక్కటిగా కొనడం మొదలుపెట్టింది. నాలాగే బావ కూడా షాపింగ్ చేయాలి కదా, అందుకోసమైనా తను వస్తాడు. అలా రాగానే తనని డైరెక్ట్గా అడుగుతాను అనుకుంది. నందిత అనుకున్నట్టుగానే తరుణ్ సిటీకి వచ్చాడు. తన పెళ్లి షాపింగ్ పూర్తి చేసుకున్నాడు. కానీ నందిత వాళ్ళ ఇంటికి రాలేదు, ఆమెను కలవలేదు. బావ వస్తాడు, ఎలాగైనా తనతో ఈ విషయం మాట్లాడాలి, పెళ్లి జరగకుండా చూడాలి అనుకుని అతని రాక కోసం ఎంతగానో ఎదురుచూసింది. అతను నందు దగ్గరికి రాకుండానే తన పని చూసుకొని వెళ్ళాడు. ఈ విషయం తెలిసిన నందు అవాక్కయింది. అదేంటి నన్ను కలుసుకోకుండానే వెళ్ళాడు అనుకోగానే ఆమె మనసు కుతకుత ఉడికింది. నాకు తెలుసు బావా, నువ్వు కావాలనే రాలేదు కదూ, వస్తే ఎందుకిలా చేస్తున్నావ్ అని నేను నిలదీస్తాను కదా, అందుకే మా ఇంటికి రాకుండా ముఖం చాటేశావ్ కోపంతో రగిలింది. అంతలోనే మనసు చిన్నబుచ్చుకుంది. నిజంగా బావ నన్ను ఇష్టపడితే నన్ను చూడకుండా ఎలా ఉంటాడు? ఒక్కసారైనా నన్ను చూడాలని తనకి అనిపించలేదా? అలా ఎలా నా దగ్గరికి రాకుండా వెళ్ళాడు ఆలోచనగా అనుకుంది. అతను రాకపోవడంతో ఇక తప్పేలా లేదు అనుకుని మిగతా పెళ్లి షాపింగ్ పూర్తి చేసింది. ఆ తర్వాత చంద్రయ్య ఇంటికి కుటుంబ సమేతంగా వాళ్ళు బయలుదేరారు. నందు పెళ్లి చంద్రయ్య చేతుల మీదుగా జరుగుతోంది. పైగా తరుణ్ వాళ్ళ ఊరికి వీళ్ళ ఊరు చాలా దగ్గర. అంతేకాదు పెళ్లి తరుణ్ వాళ్ళ ఇంటి దగ్గర జరుగుతోంది కాబట్టి వీళ్ళు అక్కడికి వెళ్ళారు. ఊరికి వెళ్ళాక ఒక్కొక్కరుగా బంధువులు రావడం మొదలుపెట్టారు. వాళ్ళ ఇంట్లో పెళ్లి సందడి మొదలైంది. అన్యమనస్కంతో పెళ్లి పనుల్లో పాల్గొంటోంది నందు. పెళ్లి రోజు దగ్గర పడింది. అది మే నెల, వైశాఖ మాసం. ప్రచండ భానుడు అప్పటి వరకు నిప్పుల వర్షాన్ని కురిపించి మెల్లిగా పడమటి కొండల మాటున దాగాడు. అయినా బాగా పొద్దుపోయే వరకు వేసవి వడగాలులు వీస్తూనే ఉన్నాయి. అసలే అది పెళ్లిళ్ల సీజన్. ఆ ఊరిలో జరగబోయేది షావుకారుగారి పెద్ద కొడుకు పెళ్లి. ఊరు అంతా ఒకటే సందడి. తెల్లవారితే పెళ్లి అనగా బాగా చీకటి పడిన తర్వాత పెళ్లి కూతురు వస్తోంది.
ఇంకేముంది? సంబరంతో ఆకాశం చుక్కల పందిరి వేసింది. ఆ ఊరి కాలువగట్టు మీది నుండి పిల్లగాలి చల్లగా వీస్తోంది. జాబిలమ్మ ఏ మబ్బుమాటునో దాక్కోకుండా బుద్ధిగా నింగికొమ్మకు కరెంటు బుగ్గలా వేలాడింది. అంతేనా తన వెండి వెన్నెలను దారి పొడుగునా పరుస్తూ వచ్చే బంధువులకు తోవ చూపుతూ వెన్నెల దివిటీ పట్టింది. ఇంతలో అందంగా అలంకరింపబడిన కారు ఒకటి ఆ ఊరి పొలిమేర దాటి ఊర్లోకి ప్రవేశించింది. అక్కడి వాళ్ళ చూపులన్నీ ఆ కారుపైనే ఉన్నాయి. ఆ కారు తిన్నగా వచ్చి పెళ్ళి జరగబోయే ఇంటికి కొద్ది దూరంలో ఆగింది. దాని వెనక బంధువులు చుట్టాలు నిండుగా ఉన్న ఒక లారీ వచ్చి ఆగింది. కారు డోరు తెరుచుకోగానే పిల్లలు, వృద్ధులు ఆత్రంగా అటువైపు చూశారు. అందులో నుండి దిగిపోయే పెళ్ళికూతుర్ని చూడాలన్న ఉబలాటం వాళ్ళది. వాళ్ళ ఉత్సుకతకి తెరదింపుతూ పెళ్ళికూతురు నందిత చీర కుచ్చిళ్ళను చేతితో పట్టుకుని కుడికాలు బయటపెట్టి వయ్యారంగా దిగింది. గోరింటాకు పెట్టుకున్న ఆమె లేత పాదం నేలను తాకినప్పుడు కాలి మువ్వలు గల్లుమన్నాయి. కిందికి దిగిన తర్వాత ఆమె పైట కొంగును సవరించుకుంటుంటే పెళ్ళి కోసమని చేతికి నిండుగా తొడిగిన ఎరుపు, ఆకుపచ్చ కలగలిపిన డజన్నర మట్టి గాజులు గలగలమన్నాయి. ఇప్పుడు కాబట్టి తరుణ్ నందు కోసం కారు పంపించాడు. పూర్వకాలం అయ్యుంటే తనకు కాబోయే భార్య కోసం మేనా పంపించి ఉండేవాడేమో. ఆ ఏర్పాట్లు, ఆ కోలాహలం చూసి అదే కారులో నుండి పెళ్ళికూతురు నందు వెనకాల దిగిన ఆమె పిన్ని కృష్ణప్రియ అనేసి కిసుక్కున నవ్వింది. మరే అని ఆమెకు వత్తాసు పలుకుతూ దిగింది నందు మేనమామ భార్య లల్లి. కారులో నుండి దిగిన నందు పెండ్లి ఇంటి వైపు, ఇంటి ముందర వేసిన ముత్యాల పందిరి వైపు చెంపకు చారడేసి ఉన్న కాటుక కళ్ళతో అబ్బురంగా చూసింది. అంతలోనే ఏదో గుర్తుకు వచ్చిన దానిలా గాఢంగా నిట్టూర్చింది. మీనాల్లాంటి ఆమె కళ్ళల్లో నీలి నీడలు కమ్ముకున్నాయి. ఇంటికి, కారు ఆగిన ప్రాంతానికి మధ్య ఉన్న ఆ కొన్ని అడుగుల దూరం పొడవునా దారికి ఇరువైపులా ఇటుక ముక్కలను పాతి దానికి తెల్లని సున్నం వేసి ఆ దారిని అలంకరించారు. వాకిలంతా పేడతో అలికి ముగ్గులు పెట్టారు. ఎంట్రీ దగ్గర స్వాగత తోరణాన్ని పూలతో అందంగా అలంకరించారు. సిటీలో పెరిగిన నందుకు ఇదంతా అబ్బురంగా అనిపించింది. ఈ ఏర్పాట్లన్నీ నీకోసమే వదినా ఆమెకు ఎదురుగా వచ్చి నిలబడిన తరుణ్ పెద్ద తమ్ముడు వెంకట్ చిరునవ్వుతో అన్నాడు. అవునా అన్న భావాన్ని కళ్ళల్లో పలికించి బాగున్నాయ్ అన్నట్టుగా తలను ఊపి ముందుకు కదిలింది ఆమె. సందిగ్ధావస్థలో ఉన్న ఆమె మనసుని ఇవేమీ రంజింపచేయడం లేదు. భారమైన నిట్టూర్పు ఒకటి ఆమె నుండి వెలువడుతుంటే అమ్మమ్మా! నువ్వంటే తాతకు చాలా ఇష్టం. ఏర్పాట్లన్నీ దగ్గరుండి చేయించాడు తెలుసా? అన్న మాటలు వెనక నుండి ఆమెకు వినిపించాయి. ఆ మాటలు అన్నది ఎవరో ఆమెకు తెలుసు. తరుణ్ ఇంటికి ముందున్న ఇంటి పిల్లవాడు సత్తీది. వాళ్ళు చుట్టాలేమీ కాదు. Only neighbours. పల్లెటూర్లో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కర్నీ ఏదో ఒక వరస పెట్టి పలకరిస్తూ ఉంటారు కదా! అలాగే ఈ సత్తి కూడా ఆమెని వరస కలుపుతూ అలా పిలిచాడు. పిన్నిలు, మేనత్తలు, చెల్లెండ్లు వెంటరాగా అందరి మాటలు వింటూ ఆమె వీధి గుమ్మం దగ్గరికి వచ్చి నిలబడింది.
ఆమె మనసిప్పుడు కల్లోల కడలిలా వుంది. ఆమె చుట్టూ నా అని చెప్పుకునే వాళ్ళందరూ వున్నారు. కానీ ఆమె మనసుని అర్థం చేసుకునే వాళ్ళు కానీ, ఆమె ఎందుకలా డల్ గా వుందో తెలుసుకోవాలనే ఇంట్రెస్టున్న వాళ్ళు కానీ ఎవరూ లేరక్కడ. చాకలి ఎల్లమ్మ వచ్చి ఎర్రనీళ్ళతో నందుకి దిష్టి తీసింది. ఇంటి లోపలి నుండి అప్పుడే అక్కడికి వచ్చిన పెళ్ళికొడుకు అక్క యమున కుడికాలు లోపలికి పెట్టిరా నందూ! అంటూ ఆమెని ఆహ్వానించింది. పెళ్ళికూతురు నందిత ఆమె చెప్పినట్టుగా కుడికాలు లోపలికి పెట్టి ఇంట్లోకి వచ్చింది. అది మండువాలోగిలి ఇల్లు. చుట్టంతా గదులు. ముందర విశాలమైన మండువా. వీధి గుమ్మంలో నుండి లోపలికి రాగానే కాళ్ళు కడుక్కోవడానికి ఏర్పాటు చేసిన గచ్చు వుంది. అందరూ అక్కడ కాళ్ళు కడుక్కుని వసారాలోకి వచ్చారు. అక్కడ వేసివున్న చాపల మీద కూర్చున్నారు. వాళ్ళతోపాటు కూర్చోబోతున్న నందుని చూసి నందూ! దేవుని గదికి వెళ్ళి దణ్ణం పెట్టుకొనిరా అంది యమున. నందిత దణ్ణం పెట్టుకోవడానికి దేవుడి గదికి వచ్చింది. తను ఎప్పుడు వస్తుందా? ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఆత్రంగా ఇందాకటి నుండి ఎదురుచూస్తూ ఉన్న పెళ్ళికొడుకు తరుణ్ ఇక ఆగలేక ఆమెను చూడాలి అన్న ఆతృతతో బంధువుల మధ్యన వెతికాడు. ఆమె అక్కడ అతనికి కనిపించలేదు. నిరుత్సాహంగా యమున వైపు చూశాడు. ఆమె చిన్నబుచ్చుకున్న తమ్ముని ముఖాన్ని చూసి చిన్నగా నవ్వుతూ ఆ గదిలో వుంది అన్నట్టుగా కుడిచేతి చూపుడు వేలుతో చూపించింది. అతడు హుషారుగా దేవుని గదికి వచ్చాడు. అతడు వచ్చేసరికి నందు కళ్ళు మూసుకుని దణ్ణం పెట్టుకుంటూ వుంది. అతడు చేతులు జోడించి దేవుడికి దణ్ణం పెట్టుకున్నాక కారులోనే వచ్చావా? ప్రయాణం బాగా జరిగిందా? అన్నాడు. ఆమె ఊ అని మూలిగింది. అతను ఎందుకలా అడిగాడంటే ఆ ఊరికి కారులో పెళ్ళికూతురు రావడమనేది వాళ్ళ స్టేటస్ సింబల్. నాకు కాబోయే భార్య లారీలో రావడమేంటి? నాన్ సెన్స్ అనుకున్నాడు తరుణ్. అందుకే కారును పంపించాడు. సామాన్యంగా ఆ ఊరిలో అబ్బాయి ఇంటి దగ్గర పెళ్ళి జరిగితే పెళ్ళికూతురు బంధువులతో పాటుగా లారీ ఎక్కి వస్తుంది. నందూ! ఏంటి ఇంత లేటు? నేనెప్పటినుండో నీకోసం వెయిట్ చేస్తున్నాను తెలుసా? నిరీక్షణను తాళలేని వాడిలా ఆమెను చూశాడు. అతన్నే చూస్తూ ఉన్న ఆమె చూపులు అతని చూపుల్లో చిక్కుకున్నాయి. అసలే అతనివి క్యాట్ ఐస్. అతని కళ్ళు అతనికో ప్రత్యేక ఆకర్షణ. అతని చూపుల ధాటిని తట్టుకోలేక తత్తరపాటుతో తన చూపుల్ని తిప్పుకొని నేలకేసి చూసింది. ఈ విషయం తనకి చెప్పాలా వద్దా? చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? ఏదైనా చెప్తేనే కదా తెలుస్తుంది. ఇప్పుడు చెప్పకపోతే తర్వాత చెప్పినా ప్రయోజనం ఉండదు. ముందే ఎందుకు చెప్పలేదు? అంటూ కోపగించుకుంటారు అనుకుని. లేని ధైర్యాన్ని కూడగట్టుకున్న నందు. ఈ పెళ్ళి నాకిష్టంలేదు బావా! ఎలాగైనా నువ్వు క్యాన్సిల్ చెయ్ భయమంతా గొంతులో ఒలికిపోతుండగా చేతులు నలుపుకుంది. వినకూడని మాటేదో విన్నట్టు అదిరిపడ్డాడు తరుణ్. అంతవరకూ ప్రశాంతంగా ఉన్న అతని ముఖం గంభీరంగా మారిపోయింది. కోపంతో అతని దవడ ఎముక బిగుసుకుంది. ఆమె నుండి రెండడుగులు దూరంగా జరిగాడు.
పెళ్ళి క్యాన్సిల్ చేయడం ఏమంత పెద్ద విషయం కాదు. ఇప్పుడంటే ఇప్పుడు క్యాన్సిల్ చెయ్యొచ్చు. కానీ ఆ తర్వాత జరగబోయే పరిణామాలు నీకు తెలుసా? అన్న అతడు ఆమెని వైపు తీక్షణంగా చూశాడు. తెలియదని తల అడ్డంగా ఆడించి తన చూపుల్ని నేలవాల్చింది. ఇలాంటి విషయాలు తెలియదు కానీ. పెళ్ళి వద్దనుకోవడం మాత్రం తెలుసా? కోపంతో అన్న అతడు. తన కూతురు పెళ్ళి ఆగిపోయిందని మీ నాన్నకి తెలిస్తే ఆయన గుండె పలిగి చస్తారు. లేదా పరువు పోయిందని ఉరివేసుకుంటాడు. ఆ తర్వాత? అన్నాడు. ఆ తర్వాత మాటలు మాట్లాడడం ఇష్టంలేని వాడిలా దవడలు బిగించి అసహనంగా కదిలాడు. ఆ తర్వాత ఏం జరుగుతుంది? బావ ఎందుకు మాటను మధ్యలో ఆపేశాడు? ఆ మాటల అర్థమేంటి? ఆమెకు బోధపడలేదు. అర్థం చేసుకునేటంత వయసు కూడా లేదు. భయం భయంగా అతని వైపు చూసింది. అతను ఆమె ముఖాన్ని చదివినవాడిలా. ఆ తర్వాత మీ చెల్లెళ్ళకు పెళ్ళిళ్ళవ్వవు. తమ్ముళ్ళ భవిష్యత్తు నాశనం అవుతుంది. ఇవన్నీ ఆలోచించవా నువ్వు? ఎవరు ఏమైపోయినా నీకు ఫరవాలేదా? నువ్వు హ్యాపీగా వుంటే చాలు అంతేకదా? ఆవేశంతో మాట్లాడిన అతడు. ఇదిగో ఇప్పుడే వెళ్ళి పెళ్ళి క్యాన్సిల్ చేస్తాను. అతి కష్టంమీద కోపాన్ని కంట్రోల్ చేసుకున్న తరుణ్ గాయపడిన హృదయంతో ముందుకు కదిలాడు. అతని మాటలు విన్న నందిత నిలువెల్లా కంపించిపోయింది. భయంతో ఒళ్ళంతా చెమటపట్టింది. తరుణ్ నోటి నుండి ఇలాంటి మాటలు వస్తాయని ఆమె అసలు ఊహించలేదు. బాబోయ్! పెళ్ళి రద్దయితే ఇంత ఘోరమైన పరిణామాలు వుంటాయా? ఈ విషయం నాకు తెలియదు. తెలుసుంటే ఇలా బావను అడిగేదాన్ని కాదు అనుకుని విపరీతంగా భయపడింది. ఆమె కళ్ళ ముందు అతను చెప్పిన భయంకరమైన దృశ్యాలన్నీ కనిపించాయి. కళ్ళల్లో నుండి కన్నీళ్ళు జలజల రాలాయి. అలా జరగడానికి వీల్లేదు వణికిపోతూ అంది. ఆమె మాటలు ఆమెకే కీచుగా వినిపించాయి. ఇక అతనికి వినిపించాయో లేదో తెలియదు. అతను వెనక్కి తిరిగి చూడలేదు. అలాగే ముందుకు వెళ్ళాడు. బావకు ఈ విషయం చెప్పి తప్పు చేశానా? చేశాననే అనిపిస్తోంది. నోరు మూసుకుని గమ్మున పెళ్ళి చేసుకుంటే సరిపోయేది. ఇప్పుడు ఇంట్లో ఎంత పెద్ద గొడవ జరుగుతుందో ఏమిటో? వచ్చిన బంధువులందరూ నానా మాటలు అంటారు. అవమానిస్తారు. వాటన్నిటినీ నేను తట్టుకోగలనా? అనుకుంటూ అక్కడే అలాగే నిలబడింది నందు. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, ఈ ఆడియో విన్న వాళ్ళందరూ స్టోరీ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, హైప్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.